పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులను ఉర్రూతలూగించింది. థియేటర్ల వద్ద అభిమానులు పవన్ కళ్యాణ్ కటౌట్కి పాలాభిషేకం చేసి చేతిలోనే కర్పూర హారతులిచ్చి అకుంఠిత అభిమానాన్ని చాటుకుంటే మరికొందరు పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ కేరింతలు కొడుతూ సంబరం చేసుకున్నారు. ఇంకా మరికొందరు డీజే పెట్టి చిందులు వేస్తూ పవన్ ఇంకా మరికొందరు డీజే పెట్టి చిందులు వేస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు తమ అభిమానాన్ని చాటుకున్నారు. మొత్తం మీద అభిమానులు మాస్ హంగామా చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఓజీ సినిమా రిలీజ్ కావడంతో అభిమానుల సంతోషానికి అవధుల్లేవు. థియేటర్ల ముందు అభిమానులు కోలాహలం అంతా ఇంతా కాదు. రిలీజ్ అయిన అన్ని థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి చేశారు. తమ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ కటౌట్కి పాలాభిషేకం చేసి హారతులిచ్చారు. డీజే పెట్టి చిందులు వేశారు. జాతరని తలపించేలా బాణాసంచా కాలుస్తూ కేరింతలు కొట్టారు. మొత్తం మీద థియేటర్ల వద్ద అభిమానులు మాస్ హంగామా చేశారు. డివి ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో డివివి దానయ్య నిర్మించిన ఓజీ చిత్రంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, ఇమ్రాన్ హమీ హీరోయిన్గా ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి మరియు ప్రకాష్ రాజ్ ప్రముఖ తారాగణంతో ఈ చిత్రాన్ని నిర్మించారు. దీనికి సినిమాటోగ్రఫీ రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస నిర్వహించగా సంగీతం థమన్ ఎస్ సమకూర్చారు. ఈ సినిమా తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం మరియు హిందీ భాషల్లో విడుదలైంది. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రచార కారణంగా నిరవధికంగా వాయిదా పడిన ఈ చిత్రం సినిమా తదుపరి షెడ్యూళ్లను పూర్తి చేసుకుని ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడా అని ఎదురు చూసిన ఓజీ సినిమా రిలీజ్ కావడంతో అభిమానులు సినిమాను చూసి తమ అభిప్రాయాలను ఎస్ న్యూస్కు వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ని మనం ఎలా చూడాలనుకుంటే అలా చూపించాడు సుజ సుజన్. మ్యూజిక్ తమను మామూలు వేరే లెవెల్. సినిమా ఎలా ఉందంటే అలా ఉంది, బ్లాక్ బస్టర్. ఇంకా మనం అనుకునేది కలెక్షన్లు సుమా సునామీలే ఇంకా.
మూవీ ఎక్సలెంట్ అయ్యా, బాగా సూపర్ మీద సూపర్, బంపర్ సూపర్. ఇటువంటి మూవీ ఎప్పుడు చూడాల పవన్ కళ్యాణ్ గారిది. అది చెప్పండి.
ఆయన చరిత్రలోనే ఆయన పుట్టినాకింతవరకు ఇసుముడు సినిమా ఎప్పుడు తీలా, ఇలాంటి సినిమా చూస్తాం అదృష్టంగా భావిస్తాం.
సినిమా బ్లాక్ బస్టర్. పవన్ కళ్యాణ్ సూపర్గా చేశాడు సినిమాలో. తమన్ మ్యూజిక్ చాలా సూపర్గా ఉంది.